నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం గోపాలపురం గ్రామంలో నిన్న రాత్రి మహానేత స్వర్గీయ డాక్టర్ వై.ఏస్.రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని కొంతమంది దుండగులు ధ్వంసం చేశారు. ఆ విషయాన్ని గ్రామ నాయకులు వైఎస్ఆర్సీపీ తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ గారికి తెలపడంతో గోపాలపురం గ్రామం వెళ్లి మహానేత వై.ఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం సందర్శించి ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని నిరసన తెలపడం జరిగింది.
ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని చేయాలని ఇక్కడ అందరిచే చాలా మంది పేద ప్రజ పూజింపబడినటువంటి మహానాడు ఆయన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. అనేక మంది దేవుడిగా భావిస్తారు. అనేక రకాలు ప్రజల సంఖ్య, ముఖ్యంగా ఆరోగ్య సృష్టికర్త. ఈ రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యం అందాలి, విద్య అందాలి, పేదరికం పోవాలి, సమసమాజాలి, అందరూ కూడా సమాన బ్రతకాలి. బడుగు వర్గాలు, అట్టడుగు వర్గాలు, జన శ్రమ వారి మీద వాళ్ళని పేదరికాన్ని తొలగిని రావాలని ఉద్దేశించి అనేక రకాలు పెట్టి ప్రజల్లో దేవుడు ఇచ్చినటువంటి వ్యక్తి. విగ్రహాన్ని ఈ యొక్క గ్రామ నాయకు అలనాటి కాంగ్రెస్ నుంచి ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ వరకు కూడా ఇక్కడ గోపాలపురం వాస్తవం. రెండు వేల ఎనిమిదిలో విగ్రహాన్ని ఆయన చని వెంటనే మరి తర్వాత ఈ విగ్రహాన్ని పెట్టుకోగలిగింది. దాన్ని ముఖ్యవర్యులు జగన్మోహన్ గారు ఓపెన్ చేశారు. ఇక్కడికి వచ్చి ఆయన చేతులు మీ విగ్రహం ఓపెన్ చేసి మరి వైఎస్ఆర్ పార్టీ తిరువూరు నియోజకవర్గం తీవ్ర ఖండిస్తా ఉన్నాం. ఇలా దుశ్చర్యలు పాల్పడే సంఘ విద్రోహస్ని వారిని శిక్షించాలి, ఇరిగేషన్ జరగాలి. ఇది పల్లెటూరు ప్రతి ఒక్కరికి పోలీసులకు సాధ్యమైనటువంటి కాదు. ఎవరు దోషులు శిక్షించకపోతే ఇక్కడ అశాంతి, అదే విధంగా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పరిస్థితి. దోషి దోషులే తిరుగుతారే ధ్వంసం నిమ్మకు నీరు వ్యవస్థ కూడదు. పోలీసు ఈ పల్లెటూరు తప్పనిసరిగా దొరుకుతారు. ఆ దోషులు ప్రివెంట్ మెజర్స్ తీసుకోవాలి. ఏదైతే నేరకే అరికట్టేటటువంటి పోలీస్ వ్యవస్థకు రావాలి. అందుకనే మేము విజ్ఞప్తి చేస్తున్నాం కూడా మా చెప్తున్నాం, శాంతంగా ఉండండి, శాంతియుతంగా ఉండండి, ఎటువంటి వాళ్ళకి పడొద్దండి. వాళ్ళ ప్రభు వచ్చింది, వాళ్ళ ప్రభుత్వం చేయలేద్దాం. ప్రభుత్వం ఈ స్కీములకి చెప్పి మాటలు చెప్పారు, వాటన్నిటినీ కూడా రాబోయేలో వాళ్ళు నెరవేర్తారా నెరవేరాలి మనం శీలిద్దాం. ఆ తర్వాత కొంత సద్దాం. ఆ తర్వాత ఏదైతే వాళ్ళు అలవి వాగ్దానం చేశారో వాటి మీద తర్వాత ఉద్యమానికి వద్దాం. మా అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న మా అందరికి ఉద్దేశించారు.
తప్పనిసరిగా లోకి వస్తాం. ప్రజల పరిష్కారం చేయటం కోసం, కోసం, పేద అభ్యున్నతి కోసం వైఆర్ పార్టీ ఉంది. పార్టీ జయం సమం, వైఎస్ పార్టీ కులరహిత సమం, సర్ప జయం పేదరిక మూలన. ఇక పేదల పక్షాన మేము పోరాడేస్తాం. అధినేత మరి జగన్ రెడ్డి గారు రచించారు. ప్రశాంతంగా మీరు మట్టి శిక్షించకపోతే చూసుకోం. మేమేమి ఊరి కూర్చో గారిని పెట్టి హింసిస్తే ఏందో అదే జాగ్రత్త. తస్మాత్ ఎవరైనా హెచ్చరికతా ఉన్నాం. కొంతమంది కొడతా ఉన్నారు. మేము అధికారంలో తర్వాత ఒకేసారి విగ్రహం ఉండని చేశారు.